Mahabharata మహాకావ్యంలో కొన్ని సంఘటనలు ఇప్పటికి కూడా గుండెలు బద్దలు చేస్తాయి. అవి కేవలం యుద్ధం గురించి మాత్రమే కాదు, నిబంధనలు ఉల్లంఘించడం, అన్యాయం, అఖండ వీరత్వం. ఈ రోజు మనం యుక్త వయసు కూడా సరిగ్గా రాని ఒక వీరుడు కథ లోతుగా తెలుసుకుందాం. అతడే Abhimanyu. అర్జునుడు మరియు సుభద్రల ప్రియపుత్రుడు, స్వయాన శ్రీకృష్ణుడు మేనల్లుడు. నమస్కారం, welcome to Manikanta FactLens. Mahabharatam ఈ మహాకావ్యంలో ప్రతి పాత్రకి ఒక ప్రాముఖ్యత ఉంది. అందులో ఒక వీరుడే Abhimanyu. Abhimanyu కథ పుట్టుకతోనే మొదలైంది. అర్జునుడు గొప్పతనం, శ్రీకృష్ణుడి రక్తం అతనిలో ఉన్నాయి. అందుకే చిన్ననాటి నుంచి అతనిలో అసాధారణమైన శౌర్యం కనిపించేది. అతని అద్భుత జ్ఞానానికి కారణం తల్లి సుభద్ర గర్భం. సుభద్ర నిండు గర్భిణిగా ఉన్నప్పుడు అర్జునుడు ఆమెకు అనేక యుద్ధ రహస్యాలు, ఆయుధ విద్యలు చెబుతూ ఉండేవాడు. Padmavyuham గురించి కూడా చెప్పడం మొదలుపెట్టాడు. 7 అంచెలతో కూడిన ఈ భయంకరమైన వ్యూహంలోకి ప్రవేశించే విధానాన్ని మెల్లగా వివరించాడు. తల్లి కడుపులో నుండి విన్నాడు Abhimanyu. వ్యూహం యొక్క నిర్మాణాన్ని, ప్రతి అంచును ఎలా ఛేదించాలో తెలుసుకున్నాడు. కానీ విధి మరోలా నిర్ణయించింది. వ్యూహం నుంచి బయటకు వచ్చే విధానాన్ని చెప్పే సమయానికి యుద్ధ రహస్యాల బరువుకు సుభద్ర నిద్రలోకి జారుకుంది. అర్జునుడు మాట్లాడడం ఆపేశాడు. ఆ ఒక్క నిమిషం నిద్ర Abhimanyu భవిష్యత్తును నిర్ణయించింది. ప్రవేశం తెలుసు, కానీ నిష్క్రమణ తెలియదు. ఇది అతని జీవితానికి అదృష్టంలా కనిపించిన శాపంగా మారింది. యుద్ధానికి ముందు అతనికి ఉత్తరతో వివాహం జరిగింది. ఈ బంధం విరాట రాజుల బలాన్ని పాండవులకు తెచ్చిపెట్టింది. వివాహం అయిన తర్వాత Abhimanyu అర్జునుడికి తగ్గ కొడుకుగా యుద్ధ విద్యల్లో మరింత పదును తెచ్చుకున్నాడు. అతని వేగం, చురుకుదనం, పట్టుదల చూసి గురువులు కూడా ఆశ్చర్యపోయారు. కురుక్షేత్ర యుద్ధం మొదలైంది. యుద్ధం 13వ రోజుకు చేరుకుంది. కౌరవ సైన్యంలో రోజు ఓడిపోవడం వల్ల వారిలో అసంతృప్తి, దుర్యోధనుడికి ఓటమి భయం పట్టుకుంది. దానితో దుర్యోధనుడు 7 అతిథి మహారథులను పిలిపించి సమావేశంలో దుర్యోధనుడు ద్రోణుని చూసి, నువ్వు పాండవుల పక్షపాతంగా వ్యవహరిస్తున్నావు, అందుకే యుద్ధంలో మనం ఓడిపోతున్నామని ద్రోణుని నిందించాడు. ఆ మాటలకి ఆగ్రహం తెచ్చుకున్న ద్రోణుడు దుర్యోధనుని చూసి, దుర్యోధన, వ్యూహాల్లో కల్లా క్రూరమైన వ్యూహం Padmavyuham. ఈ రోజు నేను రణరంగంలో ఆ వ్యూహాన్ని రచిస్తాను, కానీ ఆ వ్యూహాన్ని అర్జునుడు ఛేదించగలడు. నీవు నాకు ఒక సహాయం చేయి. నేను ఆ వ్యూహాన్ని అమలు చేసే ముందు ఒక ఉపాయంతో అర్జునుడి యుద్ధభూమి నుంచి పక్కకు పంపించు. తర్వాత నేను పద్మవ్యూహాన్ని అమలు చేస్తానని చెప్పాడు. ద్రోణుడి మాటలతో కౌరవ సైన్యంలో ఒక్కసారిగా ఉత్సాహం పెరిగింది. దుర్యోధనుడికి కౌరవ విజయం తథ్యమని అనిపించింది. ద్రోణుడికి తెలుసు ఈ వ్యూహాన్ని ఛేదించడానికి పాండవుల వైపు కేవలం Abhimanyu మాత్రమే ప్రయత్నిస్తాడని. అతన్ని బలి చేయడం ధర్మం కాదని ఆయన మనసు చెప్పినా తాను దుర్యోధనుడికి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నాడు. దుర్యోధనుడి కోపం పంతం కోసం గురువు తన ధర్మాన్ని పక్కన పెట్టవలసి వచ్చింది. వ్యూహం రచించడానికి ముందు సంపక్తుల సైన్యం అర్జునుడికి యుద్ధ సవాలు విసిరింది. ఆ సవాలును స్వీకరించి అర్జునుడు యుద్ధభూమి నుంచి చాలా దూరంగా వెళ్లవలసి వచ్చింది. ఈ మోసపూరిత వ్యూహంలో శ్రీకృష్ణుడి పాత్ర కూడా ఉంది. ఈ వ్యూహం జరగడం దైవ నిర్ణయం అని, ధర్మాన్ని నిలబెట్టడానికి జరిగే ఈ అతిపెద్ద అన్యాయం రాబోయే కౌరవ మహాపరాజయానికి నాంది అవుతుందని కృష్ణుడికి తెలుసు. అందుకే ఆయన దాన్ని ఆపలేదు.
అర్జునుడు దూరంగా ఉన్న సమయంలో ద్రోణుడు పద్మవ్యూహాన్ని రచించాడు. ఈ వ్యూహాన్ని కేవలం అర్జునుడు మరియు శ్రీకృష్ణుడు మాత్రమే ఛేదించగలరు. అది చూసిన ధర్మరాజు, భీముడు తీవ్ర ఆందోళన చెందారు. ఆ వ్యూహాన్ని ఛేదించగల అర్జునుడు ఇక్కడ లేడు. ఈ వ్యూహం పాండవ సైన్యాన్ని నాశనం చేస్తుందని ఆందోళన ఉన్నారు. ఆ సమయంలో కళ్ళల్లో ధైర్యంతో మరియు గుండెల్లో వీరత్వంతో Abhimanyu ముందుకు వచ్చాడు. పెదనాన్న, ఈ వ్యూహాన్ని నేను ఛేదించగలను, కానీ ఈ వ్యూహంలోంచి బయటకు రావడం నాకు తెలియదు. మీరు నాతో పాటు వ్యూహంలోకి రండి, అదే దారిలోంచి మనం తిరిగి బయటకు రావచ్చు అని చెప్పాడు. ఆ మాటలకి ధర్మరాజు, భీముడు సంతోషించినా కానీ 16 ఏళ్ళు కూడా దాటిని Abhimanyu ని ఆ వ్యూహంలోకి పంపించడానికి వారు ఆలోచించారు. కానీ పాండవ సైన్యం నాశనాన్ని అడ్డుకోవడానికి Abhimanyuడి నిర్ణయం వారికి ఇష్టం లేకపోయినా వేరే మార్గం లేక వారు Abhimanyu చెప్పిన మాటలకు సరే అన్నారు. Padmavyuham గేట్లు తెరుచుకున్నాయి. Abhimanyu తన రథాన్ని పిడుగులా లోపలికి పోనించాడు. సింహం గుంపులోకి దూకిన సింహంలా అతడు మొదటి అంచున చీల్చి చెండాడాడు. కౌరవ సైన్యం భయపడింది. కానీ ద్వారం దాటే సమయంలో జైత్రుడు ముందుకు వచ్చి శివుడి నుంచి పొందిన వరం ఉపయోగించి ఒకరోజు అర్జునుడు కాకుండా మిగతా పాండవులను నివారించాడు. Abhimanyu ఒంటరిగా ఉండిపోయాడు. లోపల అతనికి సహాయం చేయడానికి ఎవరూ లేరు. కానీ అతని వీరత్వం 1000 రెట్లు పెరిగింది. అతను లోపలున్న యోధుల్ని చిత్తు చిత్తుగా ఓడిస్తూ దుర్యోధనుడి కుమారుడు లక్ష్మణుని ఎదిరించాడు. భయంకరమైన యుద్ధం తర్వాత Abhimanyu బాణాలకి లక్ష్మణుడు మరణించాడు. కౌరవ సైన్యంలో విషాదం, ఆందోళన పెరిగాయి. ముఖ్యంగా వారు అతిథి మహారథులు వరుసగా ఓడిపోతున్నారు. కౌరవ శిబిరంలో దుఃఖం, భయం పెరిగాయి. చివర అంచెకి చేరుకున్నాడు Abhimanyu. అప్పటికే అతను చాలా అలసిపోయాడు. అతని రథానికి కూడా చాలా దెబ్బలు తగిలాయి. అతని శరీరంపై వందలాది బాణాలు గుచ్చుకునున్నాయి. అయినా ఆ యువకిశోరం వెనకడుగు వెయ్యలేదు. అతనిని ఒంటరిగా ఓడించడం అసాధ్యమని గ్రహించిన కౌరవ వీరులు ధర్మయుద్ధం నియమాలు త్రుంగలో తొక్కారు. ఏడుగురు మహారథులు ద్రోణుడు, కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, శకుని, బృహాచరుడు, జైత్రుడు ఏకమయ్యారు. ఇది కేవలం పోరాటమే కాదు, ఒక సామూహిక హత్య. వ్యూహం రచించిన ద్రోణుడు Abhimanyu డికి ధైర్యంగా ఎదుర్కొని వెనక నుంచి అతని చేతిలో విల్లును విరిశాడు. ఇది గురువు చేయవలసిన పని కాదు. కర్ణుడు తన రథాల్ని, గుర్రాలని నాశనం చేసి Abhimanyu ను నిరాయుధుడిగా చేశాడు. మిగిలిన వారంతా కలిసి అతనిని చుట్టుముట్టి గాయపరిచారు. నిరాయుధుడిగా అతని రథం లేకపోయినా ఏడుగురు మహారథులు చుట్టుముట్టిన Abhimanyu ఏమాత్రం లొంగలేదు. తన వీరోచిత పోరాటానికి దేవతలు సైతం ఆశ్చర్యపోయారు. ఇతనొక్కడే కౌరవ సైన్యాన్ని నాశనం చేసి యుద్ధం ముగించగలడు అని భయం పుట్టింది దుర్యోధనుడికి. అతను తన రథచక్రాన్ని తీసుకుని దాన్ని డాలుగా మరియు ఆయుధంగా మార్చుకుని పోరాడాడు. అతని కళ్ళలో శౌర్యం, పౌరుషం, ధర్మం కనిపించాయి. అతను చివరి వీరుడిగా ఒంటరిగా నిలబడ్డాడు. చివరికి కర్ణుడి సూచన మేరకు జయద్రథుడు వెనక నుంచి వచ్చి తన గదతో అతని తలపై కొట్టాడు. Abhimanyu ఆ భయంకరమైన దెబ్బకు నేల కొరిగాడు. Abhimanyu మరణం కేవలం ఒక వీరుడు పతనం కాదు, అది పాండవుల ఆత్మగౌరవాన్ని, పాండవుల సైన్యాన్ని ఛిద్రం చేసింది. Abhimanyu మరణవార్త విన్న అర్జునుడు తీవ్ర దుఃఖంతో, ఆవేశంతో నిండిపోయాడు. తన కొడుకుని అన్యాయంగా చంపినందుకు గుండె పగిలేలా రోదించాడు. తన కొడుకుకి వీరమరణం దక్కడం గౌరవమే అయినా అధర్మంగా చంపడం అతన్ని ఉన్మాదిగా చేసింది. ఆ కోపంలో అర్జునుడు ఒక శపథం చేశాడు. రేపటి సూర్యాస్త సమయం ముందే నా కొడుకుని అన్యాయంగా చంపిన జైత్రుడిని నేను చంపకపోతే నన్ను నేనే అగ్నిగుండంలో వేసుకుంటానని భయంకరమైన ప్రతిజ్ఞ చేశాడు.
ఆ శపథం 14వ రోజు యుద్ధానికి అత్యంత భయంకరమైన నేపథ్యాన్ని ఇచ్చింది. శ్రీకృష్ణుడి వ్యూహంతో మరుసటి రోజు అర్జునుడు జయద్రథుడిని చంపగలిగాడు. Abhimanyuడి మరణం మహాభారతంలో ఒక నిర్ణయాత్మక ఘట్టం. ఈ అన్యాయమే కౌరవుల నాశనానికి దారితీసింది. చూశారుగా Abhimanyuడి వీరత్వం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.